ఉయ్. వద్దులే, వెళ్ళు. ఓ. పట్టాలి. అదిగో అదిగో పాప, అదిగో.
పతర్త అయ్యయ్య. ఏడ ఓకే లేదా?
హుషారు వచ్చింది.
పారిపోతుంది అటు ఇటు.
ఉయ్ ఉయ్.
ఫోనా?
ఓయ్,
ఫోన్ వచ్చింది.
లడ్డు ఓయ్, ముడుచుకొని పండుకుంటుంది అది. వాడు ఎట్టు వస్తే అటే చూస్తుంది. కరిసిద్ది.
కొరుకుతాయి కొరుకుతాయి కొరుకుతాయి.
రే, దా.
అయితే ఖచ్చితంగా కొరుకుతాయి. దూరంగా రా. ఏయ్, దూరంగా రారా. కొట్టేస్తుంది, మొహం మీద కొట్టేస్తుంది. దూరంగా రా.
వద్దు వద్దు.
ఈసారి మొహాన్ని బాగా తట్టుకోలేకపోతున్నా దీని గీరుడికి.
వద్దు.
అబ్బా.
అది ఈడొచ్చే టయానికి లేదు, అది గూట్లో వెళ్ళి పండుకుంది. ఇందాక వాడు లాగుతున్నాడు. ఉల్లి పిల్లి. ఓయ్ ఓయ్. ఆడుకుంటుంది అది, ఎక్కువ ఆడుకుంటుంది ఇది, ఆడుకుంటుంది. నువ్వు తీస్తావా? వద్దులే. ఏంది లడ్డు? ఇదిగో అరవా. మా లడ్డు గాడికి అటు ఇటు తిప్పాలంట. విష్ణు అయితే సెంటర్కి వెళ్ళాడు. ఒరే ఏడవ బాకరంటే అమ్మ నానెమ్మటి వెళ్తా నానెమ్మటి వెళ్తా అనేది గోల గోల చేస్తున్నాడు. ఇంకా అసలు మామూలు కాదు. లేకపోతేనా పిల్లితో ఆడుకుంటాడు అంత. ఆ పిల్లి ఏమో కరవటానికి వస్తుంది. అప్పటికి గుల్ల గుల్ల చేసి అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. కానీ అదిగో ఉయ్ ఏడవకూడదు అలా. గుడ్ బాయ్ కాదు నువ్వు, గుడ్ బాయ్నా బ్యాడ్ బాయ్నా? ఆ? దెబ్బలు పడాలి నీకు. వెళ్దామా పిల్లి కాడికి వెళ్దామా? లడ్డు కారా? ఏ కారు చూసినా మా కారే. అబ్బాయి పిల్లి కాడికి వెళ్దామా? పిల్లి రా, పిల్లి కాడికి వెళ్ళి ఆడుకుందాం. పిల్లి అన్న కుక్క అన్న బాగా ఇష్టం లడ్డుగాడికి. ఈరోజు మాకు మామూలుగా అరపీట అసలు అయితే. పదండి, ఇంకా లేట్ అవుతుంది. కాఫీ తాగరా? నీ చెప్పులు వేస్తున్నా. వీళ్ళు ఎంత హీరోలాగా వీళ్ళకి బూట్లు చెప్పులు మొత్తం.
అది కాదు, తిరిగే వాళ్ళకి కూడా ఉండదు ఇంత తేడా.
చెప్పులు మళ్ళీ బరువు మాకు.
పొద్దున్నే స్నానాలు, గంగా స్నానాలు చేసి వాళ్ళు పౌడర్లు రాసి.
పదండి కాఫీ తాగుదాం. ఎందుకు ఏడుస్తున్నావు అలా? నాన్న ఏమో సెంటర్కి వెళ్ళాడు, వస్తాడు రా, వెళ్దాం.
కనకదుర్గమ్మ గుడి కాడ అయితే ఉన్నాం మేమైతే. ఎందుకంటే విజయవాడ వచ్చాం. విజయవాడ వచ్చినాక మేము ఉండే కాడ నుంచి అయితే బేరానికి వెళ్దామని వచ్చాం. మా లడ్డుగాడు అయితే గుల్ల గుల్లగా ఏడుస్తున్నాడు, గోల గోల చేస్తున్నాడు. ఓ, ఏంది అరుచుకుంటున్నారు?
డ్యాన్స్ చేయమంటే ఎట్లా?
డ్యాన్స్ చేయండి అందరూ కలిసి.
డ్యాన్స్ చేసే పద్ధతి. తాళం చేయి పోయిన సందర్భంలో డ్యాన్స్ చేయమంటే.
పాప ఇలా తాళం చేయి అయితే ఎక్కడ పోయిందో తెలియదు. ఈ పిల్లలు ఎక్కడ పడేశారో. ఇక్కడైతే తాళం చేయి తయారు చేసే వాళ్ళు ఉన్నారంట. అక్కడ తీసుకుందామని అయితే విష్ణు అయితే వెళ్ళాడు. ఇంకా రాగానే బేరానికి వెళ్ళాలి. నిన్న అయితే బోని కూడా కాలా, ఇలా ఎలా ఉంటుందో తెలియదు.
అనా ఆయనకి చెరుకు రసం కావాలి.
ఎందుకు ఏడుస్తున్నావు అలా? ఈయనకు కూడా కావాలన్నా.
అదిగో ఆ ముక్కుల్లోంచి చెరుకు రసం కారేసి సరిపోలేదు, మళ్ళీ చెరుకు రసం కావాలి.
ఏంది?
మనం చూసావా? తీసుకొని ఆపి ఆపి ఆడ ఆపాము, చెరుకు బండి ఎదురా.
ఇంకేం చేద్దాం, అన్న ఏమో అటు వెళ్ళాడు. రాగానే ఇప్పిస్తాలేరా అంటే సరే అన్నాడు. మరి
వీడు మడగ ఆగడు, తగ్గేదేలే, నేను ఆగేదేలే అంటాడు.
పంపి అక్కడికి పంపి, అక్కడ కుదిపెట్టు.
అడుక్కుంటారు.
లడ్డు హాయ్ చెప్పు. ఓయ్
పొద్దున్నే అయ్యగారులు ఆటలోళ్ళు దింపారు, ఆకలి అవుతుంది చూడు.
మా లడ్డుగాడికి పాపం ఈ ఊరు వచ్చాక బాగా సందడిగా ఉంది, హ్యాపీగా.
మా అయ్యగారికి ఆకలి అవుతుంది చూడు, అట్ట
ఓ
ఆకలి ఏడిపోయి నేను పాలు కూడా ఇవ్వట్లేదుగా పొద్దున పూట.
ఫోన్ చేయాలి. లడ్డు ఎక్కడికి తీసుకో.
ఇది కావాలి
ఈడు చూడు, అందిందే సంది, అందితే అందిన కాడ తాగడమే. ఇంకా ఆయన కప్పు. వీళ్ళిద్దరికి బాగా కొట్టుకోవడం, సౌతుల పోరు బాగుంది.
సౌతుల పొడి
నువ్వు కానీ కాదు, గమ్ముగా తాగు. ఇంకా ఆపు,
అది పోయి పోసా తాగు.
ఇట్రా పక్కకి రా. ఏ మీసాలు వచ్చినాయి నీకు, మీసాలు.
25.
చాలా మామూలు పోడు కాదు ఇప్పుడు వీళ్ళకు. చెప్పులు వేసుకో.
ఏయ్ జర్ర కుడి పక్క ఏమో బండి లేదు.
ఒక్క కొట్టుకాడ తిరగడం లేదు పాపం విష్ణు అయితే, మామూలు కాదు. తాళం చేయి పోయాకల్లా విష్ణు భలే బాధలు మాత్రం మామూలు బాధలు కాదు ఇవి. బామ్మర్ది కోసం ఇన్ని బాధలు, చెల్లెలు మొగుడు కోసం. తాళం చేయి కోపియటానికి ఇంత బాధ వచ్చింది అనుకోవాలి ఇవాళ, మామూలు బాధ కాదు. అది కాకుండా ఇవాళ ఆదివారం అయింది కదా, అందుకోసం ఇబ్బంది.
మంచోడు.
ఆ? విష్ణు లేకపోతేనా ఇప్పుడు మామూలు తిప్పలు కాదు పాపం.
కూర్చునేవాడు ఆ బండి మీద కూర్చొని.
ఏంద్రా ఈ బాధ నాకు.
నేను అనుకున్నా వాళ్ళు పక్క ఊరు పోయారేమో, ఆ పెట్రోల్ బంక్ కాడ కొద్దిసేపు కూర్చుందాంలే అనుకున్నా. నేను మీరు వస్తున్నారా లేదా అని.
ఎమ్మటి ఇటు వచ్చాం, వచ్చి ఒకసారి ఫోన్ చేసి బాగుంటుంది కదా అని ఇటు కనుక్కునే కల్లా ఇక్కడ కోస్తున్నారని చెప్పారు. కోస్తున్నారనే కల్లా మీకు కూడా ఫోన్ చేస్తే గబక్కన తిరుక్కుంటారు పొద్దున కూడా. ఇక్కడ కూడా ఉంది. చాలా ఉన్నాయి లేటు. కాకపోతే ఇలా ఆదివారం కదా, తీస్తారో లేదో అనుకున్నా.
ఎప్పుడు వచ్చినా ఏమన్నా తీసిపోతే మటుకు ఈ బజార్ మటుకు.
బీసింగ్ రోడ్డు అవతల ఇది.
ఏదో హాల్ కూడా.
అమ్మయ్య. హాల్.
హాల్.
మేము ఎప్పుడు చూసేదేగా.
హాల్ ఎదురుగుంది. ఎవరన్నా తీసుకోవాలనుకున్నప్పుడు ఇప్పుడు తెలియకుండా ఉంటారు కదా.
గుర్తు. గుర్తు.
హాల్.